ఉదయకాలమే ప్రార్థనతో మేము ఎదుర్కొనుచు ఉన్నాము. సర్వోన్నతుడైన దేవుని దాసుడా, నీవు క్షేమమేనా అని బెల్షస్సరు అడిగినట్లుగా సింహాల బోనులో ఉన్నను సురక్షితంగా కాపాడిన దేవుడవు తండ్రి, మా దేశాన్ని రక్షించుము, మా దేశాన్ని దీవించుము, మా దేశాన్ని అభివృద్ధి పరచండి, సంపదలతో నింపండి, కరువు దేశముగా ఉంచవద్దు, నిరుద్యోగ యువతను ఉద్యోగంలోనికి నడిపించండి, పాడి పంటలను అభివృద్ధి పరచండి, దేశము క్షేమాభివృద్ధి పొందాలి, దేశ నాయకులను రాష్ట్రాలను కాపాడుము నాయన. చాలా యేసుదాస్ గారు మంచి వర్తమానం ఇచ్చి ఉన్నారు, వారిని దీవించుము. బ్రదర్ రవి గారు కూడా చక్కగా నడిపించి ఉన్నారు, వారి కుటుంబమును సేవా పరిచర్యను ఆశీర్వదించండి. జ్ఞానప్రకాష్ గారిని అమ్మగారిని దీవించండి. శిఖమణి దయామణి గారికి తోడైండి, గర్భఫలమునివ్వండి ప్రభా. ఏ స్వతంత్ర దినోత్సవం మొదలుకొని వచ్చే సంవత్సరం లోపు కార్యము చేయండి.
ఆమేన్.
సంఘములో ఉన్న రోగులను స్వస్థపరచండి, బలహీనులను స్వస్థపరచండి.
ఆమేన్. స్తోత్రం. స్వస్థపరచు.
స్వస్థపరచు యెహోవాని నేనే అన్నావు నాయనా. ప్రతి వ్యాధిని కాడిని విరగొట్టుచున్నాము.
ఆమేన్.
రుణం అనే కాడి నుండి కూడా విడగొట్టండి నాయన.
అవునయ్యా.
అప్పులు రుణ బాధల నుండి ప్రజలను విడిపించండి, సమృద్ధిలోనికి నడిపించండి, కుటుంబాలను కట్టండి ప్రభువా.
అవునయ్యా.
యేసు నామములో సమృద్ధిని దయచేయము. ఏ ఇబ్బందులతో బాధపడుతున్నారో ఆ శ్రమల నుండి విడుదల చేయండి.
దయచేయండి.
చిన్న బిడ్డల చదువులను ఆశీర్వదించండి, ఉద్యోగాలను దీవించండి, ప్రమోషన్స్ ఇవ్వండి ప్రభువా. ఈ సంఘము క్షేమాభివృద్ధి పొందాలి, అంతకంతకు దీవించబడాలి. సరిహద్దులను విశాలపరచండి. ఈ గృహమును మందిరమును దీవించండి. అనేక క్రొత్త ఆత్మలు చేర్చబడాలి ప్రభువా. స్వస్థతలు కలగాలి, రక్షణ కలగాలి. అనేక యవనస్తులు బాప్తిస్మములు పొందాలి. ఎవరు బలహీనంగా ఉన్నారో వారికి విడుదలనివ్వండి, గర్భఫలాలు ఇవ్వండి నాయన. సంఘములో ఏ లోటు లేకుండా చేయండి నాయన. ప్రతి వ్యాధిని యేసునామములో స్వస్థపరుస్తున్నాము. చేతి పనులు దీవించబడాలి, వ్యాపారములు అభివృద్ధి పొందాలి. మీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందేదవన్నావు. వచ్చిన మా దైవజనులందరినీ దీవించుము. ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘంలాగా ప్రార్థన చేసి ఉన్నాము నాయన. మా దేశానికి మంచి ఆదాయాలు ఇవ్వండి ప్రభువా.
ఆమేన్.
మేము బాగుంటే మా దేశం బాగుంటది.
అవునయ్యా.
మా సంఘము నాయన సురక్షితంగా ఉండే మా దేశాలు కూడా బాగుండినట్లుగా చేయండి. దేశ నాయకులు కూడా చక్కటి మార్గంలో నడిపించుము. క్రైస్తవ వ్యతిరేక శక్తులను బంధిస్తూ ఉన్నాము.
ఆమేన్.
సేవకుల ప్రతి పరిచర్యను దీవిస్తూ ముఖ్యంగా ఈ సంఘము అభివృద్ధి పొందాలి. దైవజనుడు ఆరోగ్యంగా ఉండాలి. వారి సహోదరులు, వారి కుటుంబీకులు, వారి రక్త సంబంధులు, పరిచర్యలు, సంఘ బిడ్డల వారి కుటుంబాలు శుభకార్యాలు జరగాలి, వివాహాలు జరగాలి.
ఆమేన్.
అద్భుతము చేయండి నాయన. పేదరికమును నిర్మూలము చేయము.
చేయండి
రుణమనే కాడిని విరగొట్టుము, సమస్యల నుండి విడుదల చేయండి, చక్కటి కాపురములు ఉండినట్లుగా చేయండి.
ఆమేన్. విడుదల చేయి.
ఎక్కడ సాతానుడు అలజడులు రేపనివ్వద్దు నాయన. స్కూలును, హాస్పిటల్ను, పోలీస్ డిపార్ట్మెంట్ను అన్నిటిలో కూడా మీరు ఉండాలి ప్రభువా. ఈ ప్రార్థనకు మంచి ప్రతిఫలమునిమ్మని నీ దాసుని యొక్క ఆలోచనలో మీరు ఉండి ఈ సంఘం ఇరవై ఒక్క రోజు ప్రార్థనలు బట్టి దీవించబడాలి, అద్భుతాలు జరగాలి. దానియేలు ఇరవై ఒక్క రోజు హిద్దేకలు నది దగ్గర ఎంతో ప్రార్థన చేయగా దానియేలు బహు ప్రియుడువు, నీకు శుభము కలుగునుగా కన్నావు తండ్రి. ఈ ప్రార్థన బట్టి శుభము కలగాలి, జయము కలగాలి, అద్భుతాలు జరగాలి, అనేక కార్యాలు జరగాలి.
అవునయ్యా.
ఈ సంఘాన్ని నానాటికి అభివృద్ధి పరచమని సంఘ బిడ్డలందరికీ, సహకరించిన వారికి, పరిచర్య చేసిన వారికి, నీ సేవకునికి తోడుగా ఉన్న వారికి వెయ్యి రెట్ల దీవెన కలుగు చేయమని మా దైవజనులందరినీ ఆకివీడు మండలంలో ఇతర ప్రాంతాల్లో సేవ చేయించిన వారికి అడ్డంకాలు లేకుండా క్షేమంగా నడిపించుము. ఈ సంఘము చుట్టూ కంచి వేయము, సంఘ వ్యతిరేకతలు ఉండనివద్దు, సరిహద్దులను విశాలపరచండి. నీ కాపుదలలో ఈ సంఘాన్ని అభివృద్ధి పరచమని, నిండుగా దీవించుమని, నీ సేవకునికి కుటుంబానికి మంచి ఆరోగ్యమును, ఆశీర్వాదమును, ఆత్మల పంట దయచేయమని మా దేశాన్ని దీవిస్తూ నజరేయుడైన యేసు నామములో ఆశీర్వదించి స్వస్థపరిచి దీవించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, అభివృద్ధి మా దేశానికి క్షేమము, ఈ సంఘమునకు, సంఘ దైవజనులకు, వచ్చిన సేవకులందరికీ గొప్ప దీవెన, ఆశీర్వాదము, అభివృద్ధి, క్షేమము కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
Thank you.
అందరు కూర్చుందాం. అందరు ఒక నిమిషం.